Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే TGPSC కొత్త చైర్మన్గా బుర్రా వెంకటేశం అంటూ రావడం అయితే జరిగింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ యొక్క TGPSC కొత్త చైర్మన్గా ఐఏఎస్ అధికారి అయిన బుర్రా వెంకటేశం అయితే నియమితులయ్యారు. అయితే డిసెంబర్ 3తో ఇతని ప్రస్తుత చైర్మన్ మహేందర్ రెడ్డి పదవి కాలం అయితే ముగిసిపోతుందన్నమాట డిసెంబర్ 3వ తారీఖుతో. అయితే ఈ యొక్క మేరకు వెంకటేశంను అయితే నియమిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే ప్రస్తుతం ఈయన ఏం చేస్తున్నాడంటే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా అయితే పనిచేస్తున్నారు. డిసెంబర్ 3వ తారీఖు ఈ యొక్క మహేందర్ రెడ్డి పదవి కాలం అయిపోతుండడంతో తదుపరి ఈ యొక్క TGPSC కొత్త చైర్మన్గా మన బుర్రా వెంకటేశం అయితే నియమితులయ్యారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఈ యొక్క విఆర్ఓ వ్యవస్థను అయితే తీసుకురావాలని ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లు తెలుస్తుంది. అయితే గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎంపికైన విఆర్ఓలకు నేరుగా అయితే బాధ్యతలు అప్పగించి మిగతా వారు ఉంటారు కదా, వారికైతే ప్రత్యేక పరీక్షలు అయితే నిర్వహించి తీసుకొని ఉన్నారన్నమాట. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఎంతమంది 3000 మంది విఆర్ఓలు అయితే ఉన్నారు. అయితే మరో 8000 మందిని అంటే మరో 8000 మందిని రాత పరీక్ష ఆధారంగా అయితే నియమిస్తారని సమాచారం. అయితే మొత్తంగా ఎంత 10,909 రెవెన్యూ గ్రామాలకు ఈ యొక్క విఆర్ఓలను నియమిస్తారని తెలుస్తుంది. సో మళ్ళీ అయితే రాష్ట్రంలోకి విఆర్ఓ వ్యవస్థ అయితే రానున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే పార్లమెంటులో తెలంగాణ అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క పార్కి బండలో మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ అంటూ కూడా ఈ యొక్క మెదక్ జిల్లా మనోహరాబాద్ ఉంటుంది కదా, ఈ యొక్క మనోహరాబాద్ మండలంలో పార్కిబండ గ్రామం వద్ద Hyderabad multi modal logistic park ఏర్పాటైతే చేయనున్నట్లు కేంద్రం ఈ యొక్క రహదారి రవాణా శాఖ మంత్రి అయిన నితిన్ గడ్కరీ అయితే తెలిపారన్నమాట. అయితే ఇందుకోసం Telangana state trade and promotion corporation ఈ యొక్క TGPSC 315 ఎకరాలంట, 315 ఎకరాల భూమిని గుర్తించినట్లు వెల్లడించారు. అయితే రాజ్యసభలో కాంగ్రెస్ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆయన ఈ వివరాలు తెలిపారన్నమాట. ఈ యొక్క ప్రతిపాదిత పార్కులో సరుకు కార్గో సమీకరణ, పంపిణీ లాంటి లాజిస్టిక్ సేవలు అందుబాటులోకి వస్తాయి. ఇక్కడ రైలు టెర్మినల్, రైలు నుంచి రోడ్డు మరియు రోడ్డు నుంచి రైలుకు సరుకు మార్చే ఇంటర్ మోడల్ షిఫ్ట్, గోడౌన్లు, వాల్యూ యాడెడ్ సర్వీసులు కూడా ట్రాక్ పార్కింగ్, కమర్షియల్ ఏరియాలు ఉంటాయని చెప్పారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే బ్రిక్స్ కొత్త కరెన్సీ ట్రంప్ హెచ్చరికలు అంటూ రావడం జరిగింది. అయితే ఈ యొక్క యుఎస్ డాలర్ ఆధిపత్యానికి చెక్ పెట్టేందుకైతే బ్రిక్స్ దేశాలు ఓ కొత్త కరెన్సీని అయితే తీసుకొస్తున్నాయి. అది దీనిపై అమెరికాకు కాబోయే అధ్యక్షుడు ఉన్నాడు కదా ట్రంప్, అభ్యంతరం అయితే వ్యక్తం చేశారు. అలా ఎలా తీసుకొస్తారు మీరు కొత్త కరెన్సీ అని. అయితే ఏదైనా సరే కొత్త కరెన్సీని సృష్టిస్తే 100% టారిఫీలను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు ఎవరు ట్రంప్. అయితే అమెరికాతో వాణిజ్యానికి గుడ్ బై చెప్పాల్సి ఉంటుందని స్పష్టం కూడా చేశారు. అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ స్థానాన్ని బ్రిక్స్ భర్తీ చేసే అవకాశం లేదని చెప్పారు ట్రంప్.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నాటోలో చేర్చుకోండి, యుద్ధం ఆపేస్తామంటూ రావడం అయితే జరిగింది. అయితే ఇప్పటికీ 2 సంవత్సరాలుగా నుండి యుద్ధం జరుగుతూనే ఉంది రష్యా ఉక్రెయిన్ల మధ్య. ఈ యొక్క జవాన్లు కూడా పాపం అలసిపోయారు, యుద్ధాలు చేసి చేసి వాళ్ళ కుటుంబాలకు దూరం అయిపోయి కొందరు మరణించారు పాపం ఎటుగాని స్థితిలో. వీళ్ళు కూడా చేయలేకపోతున్నారు. ఈ యొక్క జవాన్లు అయ్యా దేవుడా అంటూ మొరబెట్టుకుంటున్నారు, ఇక ఆపేసేయండి యుద్ధం అవ్వాలా కాదు అని. ఇరు దేశాలు కూడా ఆలోచిస్తున్నాయి, ఇక ఎన్ని రోజులు ఈ యుద్ధం ఇలానే సాగుతుంది అనే ఒక యోచనలు అయితే ఉన్నాయి ఆపేయడానికి. ఇప్పటికే ఈ యొక్క మన ఉక్రెయిన్లో ఐదింట ఒక వంతు అయితే రష్యా అయితే ఆక్రమించుకుంది కదా. జెలెన్స్కీ ఏమంటున్నారంటే ఉన్న నా భాగంలో అయినా కనీసం నన్ను నాటోలో చేర్చుకోండి, యుద్ధం ఆపేస్తాను అని చెప్పి అంటున్నాడు. కానీ ఇప్పటికీ ఈ నాటోలో చేర్చుకోండి, నాకు సభ్యత్వం ఇవ్వండి అంటూ జెలెన్స్కీ అనుకుంటున్నా కూడా కొన్ని దేశాలు అయితే సభ్యత్వం ఇవ్వడానికైతే అంతగా ఇష్టపడడం లేదని సమాచారం. కానీ నాటోలో నాకు సభ్యత్వం అయితే ఆపేస్తానని చెప్పి జెలెన్స్కీ అయితే అనడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ముఖ్యమైన 100 తీర్పుల్లో తెలుగు రాష్ట్రాలవి 5 అంటూ రావడం జరిగింది. అయితే ఈ యొక్క వార్షిక నివేదికలో పొందుపరిచిన సుప్రీంకోర్టు అన్నమాట. సుప్రీంకోర్టు 2023 మరియు 24లో వెలువరించిన ముఖ్యమైన 100 తీర్పు జడ్జిమెంట్లో మన తెలుగు రాష్ట్రాలకు చెందినవి 5 అయితే చోటు దక్కించుకున్నాయని తెలుస్తుంది. ఇటీవల ప్రధానమంత్రి విడుదల చేసిన వార్షిక నివేదికలో ఈ తీర్పులను అయితే పొందుపరిచారన్నమాట. అయితే మరి ఆ 5 తీర్పులు ఏందో ఒకసారి చూద్దాం మనము వివరంగా. అయితే విభిన్న ప్రాణుల మనుగడకు అడవులు తప్పనిసరి అంటే కేసు ఏమిటంటే state of Telangana versus Mohammed Abdul Kasimu. ఇది 2024 ఏప్రిల్ 18 అన్నమాట. ఈ తీర్పు ద్వారా సుప్రీంకోర్టు వరంగల్ జిల్లాలోని 5,000 కోట్ల విలువైన అటవీ భూమి మరియు ప్రైవేటు వ్యక్తుల పరం కాకుండా అడ్డుకుందన్నమాట. అక్కడి కొంపల్లి గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ ఎంత 171/3 నుంచి 171/7లో ఉన్న 106.34 ఎకరాల అటవీ భూమినేనని ప్రైవేటు వ్యక్తులది కాదని స్పష్టం చేసింది. ఏ కేసులో అంటే state of Telangana versus Mohammed Abdul Kasim. ఇది 2024 ఏప్రిల్ 18కి సంబంధించి అన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మరొక కేసు చూసుకుంటే ఇది సిఆర్పిసి సెక్షన్ 125 కింద భరణం కోరే హక్కు ముస్లిం మహిళలకు ఉంటుందని రావడం జరిగింది అన్నట్లు. అయితే కేసు ఏంటంటే Mohammed Abdul Samad versus state of Telangana. ఇది 2024 జూలై 8కి సంబంధించి ముస్లిం మహిళలు ఉంటారు కదా, వారి చట్టం కింద వివాహం చేసుకొని విడాకులు పొందినప్పటికీ సిఆర్పిసి సెక్షన్ 125తో పాటు 1986 చట్టం ముస్లిం మహిళలకు విడాకుల విషయంలో హక్కుల రక్షణ వర్తిస్తుందని ధర్మాసనం అయితే స్పష్టం చేసింది అన్నట్లు. అయితే ఈ యొక్క సిఆర్పిసి 1973లోని సెక్షన్ 125 ప్రకారం కూడా ముస్లిం మహిళలు భరణం కోరవచ్చని పేర్కొంది. విడాకులు తీసుకున్న మహిళ ఆ రెండు చట్టాలు దేన్నైనా ఎంచుకోవచ్చని తెలిపిందన్నమాట ఈ కేసులో. ఈ కేసులో Mohammed Abdullah Samad versus state of Telangana. ఇది 2024 జూలై 8కి సంబంధించిన అన్నమాట. మరొక కేసు మనం తీర్పు గురించి చూస్తే కోర్టు ధిక్కరణ చర్యలకు పాల్పడితే ఏడాది లోపు మాత్రమే చర్యలు తీసుకోవాలంటూ. ఇది ఏ case? S Tirupathirao versus M Lingamaiah. ఇది 2024 జూలై 22కి సంబంధించిన కేసు.
కోర్టు ధిక్కరణ కింద ఏ చర్యలు తీసుకున్నా వాటిని ఆ ధిక్కరణ జరిగిన ఏడాదిలోపే మొదలు పెట్టాలని ధర్మాసనం అయితే చెప్పిందన్నమాట. ఈ యొక్క కంటెస్ట్ ఆఫ్ కోర్ట్స్ యాక్ట్ 1974లోని సెక్షన్ 20 ఇదే చెప్తుందని కూడా పేర్కొంది. ఏ కేసులో అంటే ఎస్ తిరుపతిరావు వర్సెస్ ఎం లింగమయ్య, ఇది 2024 జూలై 22కు సంబంధించి. మరొక తీర్పు చూసుకుంటే ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది అంటూ తీర్పునివ్వడం జరిగింది. కేసు ఏమిటంటే State of Punjab versus Davinder Singh 2024 August 1కి సంబంధించి. ఈ తీర్పుతో ఎస్సీ మరియు రిజర్వేషన్లను వర్గీకరించి అదే వర్గంలో అత్యంత వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక కోటా కల్పించడానికి ఎంత 7 సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఆమోద ముద్ర అయితే వేసిందన్నమాట. దీంతో తెలుగు రాష్ట్రాల్లో 3 దశాబ్దాలుగా నలుగుతూ వచ్చిన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సమస్యకు తెరబడింది. ఈ case State of Punjab versus Davinder Singh పేరుతో ఉన్నప్పటికీ ఇందులో తెలుగు రాష్ట్రాల ఎస్సీ సంఘాల ప్రతినిధులు, ప్రభుత్వాలు పార్టీలుగా అయితే ఉన్నాయి. ఇది ఏం case? State of Punjab versus Davinder Singh అన్నమాట. ఇది 2024 ఆగస్టు 1 సంబంధించి. లాస్ట్ చివరిగా ఐదో కేసు మనము తీర్పు చూసుకుంటే వివాహిత మహిళ జీవించి ఉండగా స్త్రీధనాన్ని తిరిగి చెల్లించమని కోరే హక్కు ఆమె తండ్రికి ఉండదు. ఇది కేసు ఏంటంటే Mulakala Malleswararao versus State of Telangana. ఇది 2024 ఆగస్టు 29 సంబంధించి. స్త్రీ ధనానికి మహిళ మాత్రమే ఏకైక యజమాని అని ఈ తీర్పులో అయితే పేర్కొన్నారన్నమాట. ఇందులో భర్తకు ఏమాత్రం కూడా హక్కు ఉండదని స్పష్టం చేశారు. కూతురు బతికి ఉండగానే తండ్రికి ఉండదని కూడా పేర్కొన్నారన్నమాట. ఏ కేసులో అని అడిగితే Mulakala Malleswara versus State of Telangana. ఇది 2024 ఆగస్టు 29కి సంబంధించి. చూశారు కదా, ఈ 1 తీర్పుల్లో ముఖ్యమైన మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన 5 ముఖ్యమైన తీర్పులు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే రూపాయలు 1.207 కోట్లతో విక్రమాదిత్యకు కొత్త అంగులు అంటూ రావడం జరిగింది. అయితే మన భారత నౌకాదళానికి చెందిన విమానవాహక నౌక ఐఎన్ఎస్ విక్రమాదిత్య కొత్త అంగులను సమర్చుకుంటుందన్నమాట. ఇందుకోసము కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్తో రక్షణ శాఖ 1.200 అంటే 1207 కోట్లతో ఒక ఒప్పందాన్ని అయితే కుదుర్చుకుందన్నమాట. ఈ ప్రాజెక్టులో అంట 50 చిన్న మధ్యతర పరిశ్రమలు కూడా భాగస్వామ్యం వహిస్తాయని ఓ అధికారిక ప్రకటనలో అయితే పేర్కొంది. ఈ కసరత్తులో మొత్తం ఎంత 3500 మంది సిబ్బంది పాల్గొంటారని కూడా తెలిపింది. ఆత్మ నిర్భర్ భారత్కు ఇది పెద్ద ఊతమని వివరించింది. ఈ యొక్క ఐఎన్ఎస్ విక్రమాదిత్యను 2013లో మనకు 230 కోట్ల డాలర్లతో రష్యా నుంచి భారత్ కొనుగోలు అయితే చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.